దేశంలో ఎక్కడ చూసినా కూడా ఇటువంటి వార్తలే భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అవగాహన లేకపోవటము, లేకపోతే అడ్డదారులు తొక్కేటటువంటి గుణాలకు లోబడటము, మొత్తానికి ఇలా జరగటం శోచనీయం. సమాజం కుళ్ళిపోతోంది అని చెప్పడానికి ఇదొక తార్కాణం. ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లా బి సావరం అనే గ్రామంలో పుష్ప అనే ఒక 24 సంవత్సరాల యువతి బిడ్డ పుట్టాక భర్తతో గొడవల కారణంగా విడిపోయి షేక్ సమా అనే మెకానిక్తో సహజీవనం చేస్తోంది. అయితే ఆ యువతిని వ్యభిచారం వ్యాపారం చేయమని బలవంత పెట్టాడు వాడు. ఆమె నిరాకరించింది. దాంతో ఆమెను పొడిచి పొడిచి చంపి పారిపోయాడు. పోలీసులు చెప్పిన వివరాలు ఇవి. ఆ మహిళ ప్రసవం తర్వాత తన భర్త నుంచి విడిపోయి విజయవాడకు చెందినటువంటి మెకానిక్ అయిన నిందితుడితో గత 6 నుంచి 8 నెలలుగా సహజీవనం చేస్తోందట. జూలై 16న రాత్రి 10:30 ప్రాంతంలో గృహ వివాదం కారణంగా ఈ సంఘటన జరిగింది. లైంగిక వ్యాపారంలో పాల్గొనాలనే తన డిమాండ్కు ఆమె అంగీకరించకపోవడంతోనే నిందితుడు ఆమెను హత్య చేశాడనే ఆరోపణలున్నాయి. ఈ విషయాన్ని deputy superintendent of police S Muralimohan తెలిపారు. సంఘటన జరిగిన రోజు ఆ మహిళ తన తల్లి ఇంటికి తిరిగి వచ్చింది. అక్కడ ఆమె సోదరుడు మరియు నిందితులు కూడా ఉన్నారు. లైంగిక వ్యాపారం చేయడానికి తనతో రమ్మనమని ప్రియుడు ఒత్తిడి చేయడంతో వారి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత అతను ఆ మహిళ తల్లి మరియు సోదరుడిపై కూడా దాడి చేశాడు. దీనివల్ల స్వల్ప గాయాలయ్యాయంట. ఆ మహిళ జోక్యం చేసుకోవడంతో అతను ఆమె ఛాతీ మరియు తొడలపై కత్తితో పొడిచాడని డిఎస్పీ తెలిపారు. ప్రస్తుతం ఈ షేక్ సమ్మా అనేవాడు పరారీలో ఉన్నాడు. కనుక విలువలు లేనటువంటి జీవన విధానం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో ఆలోచించాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనమున్నాం.